ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఓ ఆ విధంగా నేను పూజించి అక్కడే కూర్చొని ఉన్నాను రామ. నాతో చంద్రశేఖరుడు ఈ విధంగా పూర్ణచంద్రుని కిరణాలు లాగానే శీతలమైనటువంటి చల్లని మాటలతో ఇలాగా ప్రశ్నించాడు. ఓ వశిష్ఠ మునీంద్ర, శుభకరములే అయినటువంటి నీ యొక్క చిత్తవృత్తులు పరమాత్మ యందు స్థితి కలిగి ఉన్నవా? నీ యొక్క తపస్సు ఏ ఆటంకము లేకుండా చక్కగా కొనసాగుతూ ఉన్నదా? పొందదగినటువంటి వస్తువు అంటే ఏ పరమాత్మ అయితే ఉన్నదో ఆ ఆత్మను నీవు పొందావా? నీ భయములన్నీ కూడా తొలగిపోయినవా అని ఓ రఘునందన, సర్వలోకాధీశ్వరుడు దేవేశ్వరుడు అయిన మహాదేవుడు నన్ను ఈ విధంగా ప్రశ్నించాడు. నేను వినయంగా ఈ విధంగా చెప్పాను. ఏమని అంటే, ఓ మహేశ్వర, మూడు నేత్రాలు కలిగిన త్రినేత్రుడవైన నీ యొక్క స్మరణము అనేటువంటి మంగళ కార్యమునందు ఎవరైతే లీనమై నిరతులై ఉన్నారో వారికి పొందరాని వస్తువు ఏది కూడా ఉండదు కదా. మరి ఇంకా అట్టి వారికి ఏ భయాలు కూడా ఉండనేరవు అని చెబుతూ, త్వదమను త్వదనుస్మరణోధార చింతామణి మతామయ సర్వాసామాపదాం మూర్ధ్ని దత్తం భూతపతే పదం. ఓ భూతేశుడు వగు ఓ దేవాదిదేవా, నీ యొక్క స్మరణము అనేటువంటి గొప్ప చింతామణి కలిగి ఉండడం వలన, చింతామణి అన్నప్పుడు ఏ ఆలోచన చేస్తామో అది ఫలసిద్ధి కలగడం, అది చింతామణి. కాబట్టి ఆ చింతామణి కలిగి ఉండడం వలన నేనేం చేశాను, సమస్త ఆపదల యొక్క శిరస్సుపై నా యొక్క పాదాన్ని స్థాపించాను. అంటే ఏ ఆపదలను కూడా నేను లెక్క చేయలేదు, ఆపదల మీద విజయాన్ని పొందాను, దుఃఖరహితమైనటువంటి స్థితిని పొంది ఉన్నాను అనేటువంటి అర్థాన్ని స్ఫురింపజేస్తూ, బ్రూహి ప్రసన్నయా బుద్ధ్యా త్యక్తోద్వేహమనామయం సర్వపాపక్షయకరం సర్వకళ్యాణవర్ధనం దేవార్చన విధానం తత్కీదృశం భవతి ప్రభో.
ఓ ప్రభో, చిత్తక్షోభము లేనిది, చిత్తం ఎప్పుడూ కూడా ఎటువంటి బాధను పొందలేదు. సంతాపము అంటే కష్టము అనేది నశించిపోయినది. సమస్త పాపాలు కూడా నశింపజేసేది అయినా సమస్త సౌభాగ్యాలను కూడా అభివృద్ధి పరిచేటువంటిది అయిన దేవార్చనము అనేటువంటిది ఉన్నది కదా, దానిని గురించి మీరు ప్రసన్న బుద్ధితో తెలియజేయండి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు ప్రార్థించారు. అంటే బహువిధాలైనటువంటి స్తోత్ర పాఠాలతోటి మరి నమస్కారాలతోటి యథాశాస్త్రము నేను ఆయనను పూజించాను అని చెప్తూ ఉన్నాడు. ఎలాగంటే ఆ తర్వాత మాతృకామండల సమన్విత సఖీ సమేతంగా ఉన్నటువంటి గౌరీదేవిని కూడా అర్చించాను. ఇలాగా వారిని పూజించగా నా యొక్క అంతఃకరణమునందు పూర్ణచంద్రుడిలాగానే ఏ విధంగా అంటే చల్లగా ప్రసన్నంగా సుశీతలమే అయ్యింది. వారి యొక్క ముందర కూర్చొని ఉన్నాను. అప్పుడు చంద్రశేఖరుడు ఆ చల్లని వచనాలతో నన్ను ఇట్లా ప్రశ్నించాడు. ఓ బ్రహ్మజ్ఞ, నీ యొక్క చిత్తవృత్తి ప్రశాంతతను పొంది పరమపదమునందు విశ్రాంతిని పొంది మంగళకరమై మంగళమయమై మంగళకరమైనటువంటి విషయముతో నిండిపోయి ఉన్నదా? నీ యొక్క తపస్సు నిర్విఘ్నంగా శుభాన్నే కూరుస్తూ ఉన్నదా? నీ భయము అంటే భీతి తొలగిపోయినదా అని అడుగుతూ అడిగాడు. అంటే ఓ రఘునందన, ఆ విధంగా సర్వలోకాదికి అధీశ్వరుడు, దేవతలకు ఈశ్వరుడు అయిన ఆ భవానీపతి నన్ను ఇట్లా ప్రశ్నించాడు. అలాగా ప్రశ్నించగా నేను వినయంతో ఇలా సమాధానం చెప్పాను. ఓ మహేశ్వర, ఓ త్రిలోచనుడా, నీ యొక్క స్మరణము అనేటువంటి మంగళ కార్యమునందు నిరతులై ఎవరైతే ఉంటారో వారికి మరి సాధ్యము కానిది ఏదీ లేదు కదా. వారికి ఎక్కడా కూడా భీతి అనేది ఉండదు. నీ యొక్క అనుస్మరణానందమునందు విలోలమైనటువంటి చిత్తమున విలసిల్లే వారికి ప్రణమిల్లనటువంటి ప్రాణి కానీ ఏ యొక్క మూడు జగత్తులలో లేనే లేదు. ఎచ్చటైతే మానవులు నీ స్మరణ యందు నిరతులై ఉంటారో నిజంగా విచారించి చూస్తే అదే దేశం, అదే జనపదం, అది నిజంగా కూడా పర్వతం. ఓ ప్రభు, నీ స్మరణ పూర్వపుణ్య ఫలమే, వర్తమాన పుణ్యకర్మల యొక్క అభివర్ధకమే, అంటే భవిష్యత్తు యొక్క సుఖవృక్ష బీజమే నీ యొక్క అనుస్మరణ జ్ఞానము అనేటువంటి సుధా కలశం, అంటే అమృతంతో కూడినటువంటి ఘటం.
ధైర్య చంద్రిక అనేటువంటి చంద్రికకి ఆధారమైనటువంటి చంద్రమ, మోక్షపురి ద్వారపాలకుడు ఓ భూతపతి, నీ యొక్క అనుస్మరణ చింతామణి బలము చేత నేను ఆపదలనన్నింటినీ కూడా అనగదొక్కివేశాను అని చెప్పి సుప్రసన్నుడగు మహేశ్వరునికి ప్రణమిల్లాను. మరలా కూడా చెప్పిన దానిని వినుము. భగవంతుడా, మీ దయ వలన నాకు దిక్కులన్నీ కూడా నిండిపోయి, అంటే వాటిలో నేను పొందవలసినది ఏమీ లేదు, అన్నీ పూర్ణములే. కానీ ఓ దేవేశ, సంశయమైతే ఒకటి ఉన్నది, దానిని అడుగుతూ ఉన్నాను, మీరు ప్రసన్నులై దానిని తీర్చండి. ప్రభు, ఉద్విగ్నరహితమును పాపము నశించేటువంటి విషయమును సర్వ కళ్యాణము కూడా వర్ధిల్లేలాగా ఉండే దేవార్చన అనేటువంటి ఒక విధానం ఉన్నది కదా, ఆ విధానం యొక్క స్వరూపము ఎటువంటిది అని అడుగుతూ అడుగు అకృత్రిమమనాద్యంతం దేవనం దేవ ఉచ్యతే ఆకారాది పరిచ్ఛిన్నేమితే వస్తుని తత్కుతః. అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తూ ఉన్నాడు, అకృత్రిమము అంటే సహజమైనటువంటిది, అనాద్యంతము అంటే దీనికి ఆది అంతము అనేటువంటిది లేనిది, నిరతిశయానందము ఏది కూడా ఆ పరమాత్మ కంటే అదనమైనది లేనిది. ఆయన ఆనందము ఏ చైతన్య స్వరూపమైతే ఉన్నదో అదే దేవుడు అని చెప్పబడింది కదా. కాబట్టి ఆకారాదుల చేత అంటే ఇక్కడ ఆకారాదులు దేనికి సంబంధించి ఉంటాయి? దేశానికి, కాలానికి, వస్తువుకి సంబంధించి ఉంటాయి. కాబట్టి ఈ దేశకాల వస్తువుల చేత పరిచ్ఛిన్నమైనటువంటి పరిమితమైన వస్తువునందు దేవత్వము అనేటువంటిది ఉంటుందా? ఉండనే ఉండదు. కాబట్టి సహజమై ఆద్యంతము కూడా నశించిపోయినది ఏ శివస్వరూపమై అంటే మంగళ స్వరూపమై ప్రకాశమైనటి ఏ చిద్వస్తువైతే ఉన్నదో దానినే కదా దేవతలు దేవుడు మరి తత్వజ్ఞులు దేవుడు అని చెప్పారు. ఆ చిద్వస్తువే దేవుడని తత్వజ్ఞులు తెలియజేసి ఉన్నారు అని చెబుతూ అకృత్రిమమనాద్యంతం దేవనం చిచ్చివం విదుః తదేవ దేవ శబ్దేన కథ్యతే తత్ప్ర పూజయే తదేవాస్తి యతః సర్వం సత్తా సత్తాత్మరూపదృ. కాబట్టి ఆ చిదాత్మయే దేవుడు అనే పదము చేత చెప్పబడుతూ ఉన్నది కదా. దానినే లెస్సగా అంటే దానినే దానిపై విశ్వాసముంచి దానినే పూజించాలి గొప్పగా. ఏ కారణం చేతైతే ఈ జగజ్జీవన తత్సంసార రూపమంతా కూడా ఏదైతే ఉన్నదో అదంతా కూడా ఆ యొక్క ఆత్మసత్తా చేతనే సత్తగలది అగుచూ ఉన్నవో మరి స్వతహాగా వాటికైతే లేదో ఆ కారణము చేతనే ఆ చిదాత్మయే యథార్థముగా ఉన్నది, ఇతరమైనది లేనే లేదు. అజ్ఞాత శివతత్వ నామాకారాద్యర్చనం కృతం యోజనాధ్వన్యశక్తస్తి శక్తస్య క్రోశాధ్వా పరికల్ప్యతే. ఆకారము మొదలైనటువంటి ఏ విధంగా అంటే అంటే శివస్వరూపము మంగళ రూపమైనటువంటి ఆత్మతత్వను తత్వాన్ని ఎరుగనటువంటి వారి కోసమైతే విష్ణువు మొదలైనటువంటి ఆకారాల యొక్క పూజా విధానము అనేటువంటిది విధించబడింది. అయితే ఎనిమిది మైళ్ళు దూరం నడువలేనటువంటి వానికి, అంటే ఇక్కడ యోజనం దూరం, యోజనము అంటే ఎనిమిది మైళ్ళు, ఆ యోజన దూరం నడువలేనటువంటి వారికి క్రోసెడు దూరం ప్రయాణం విధింపబడుతూ ఉంటుంది కదా. యోజనం అంటే ఎనిమిది మైళ్ళు, అంటే యోజనం దూరం నడవలేనటువంటి వారికి క్రోసెడు దూరం, క్రోసెడు అంటే రెండు మైళ్ళు. ఎనిమిది మైళ్ళు దూరం నడవలేని వానికి రెండు మైళ్ళ దూరమైనా సరే ఆ ప్రయాణం అనేటువంటిది విధించబడుతూ ఉంటుంది కదా అని చెబుతూ, అంటే ఆకారము మొదలైనటువంటి పరిచ్ఛిన్నమగు పరిమిత వస్తువు నందు దేవభావము అనేటువంటిది ఎప్పటికీ సంభవించదు. దేవత అంటే క్రీడ, విజిగీష, వ్యవహారాలు, ద్యుతి, స్తుతి, మోదము, మదము, స్వప్నము, కాంతి, గతులు అనేటువంటి ఈ పది రకాలైనటువంటి అంటే ఈ దశవిధ కార్యాలను చేయగలిగినటువంటి వాడు ఇవన్నీ కూడా మాయ వలన ఒక్క బ్రహ్మమునందే సంభవిస్తూ ఉన్నవి. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి వాని యందు ఇవన్నీ కూడా అయితే సంభవించడం లేదు. వారు దేవతలు ఎట్లా అవుతారు? కారు కదా. అంటే సహజముగా అకృత్రిమము, అనాధ్యానంతము, ఏ ఆది అంతము లేనటువంటి చైతన్యమునే పెద్దలైనటువంటి వారు దేవుడు అని చెప్తారు. ఆ చైతన్యమే దేవశబ్దము వాచ్యమై లోక పూజార్హమే అవుతూ ఉన్నది. అతడొక్కడే వాస్తవమైనటువంటి సత్తతో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇతరములన్నీ కూడా ఆత్మస్వభావం నందు విరాజిల్లుచూ ఉన్నవి. అంతే, ఈ మంగళమయ తత్వాన్ని గ్రహింపజాలన్నటువంటి వారి కోసమే క్రోశము అనేటువంటి విభజించి చెప్పబడుతూ ఉన్నది. ఈ రుద్రాది దేవతల ఉపాసన వలన లభించేటువంటి ఫలాలు కూడా పరిచ్ఛిన్నములే అయి ఉంటాయి. అయితే ఈ పరిచ్ఛిన్నము పరిగణింపశక్యం కానీ అపరిచ్ఛిన్నాత్మ దేవోపాసన వలన లభించేటువంటి ఆనంద ఫలము అనేటువంటిది సహజముగాను ఆది అంతము లేనిది అయి అనంతమై శాశ్వతమై ఉన్నది అని చెబుతూ అకృత్రిమ ఫలం త్యక్త్యా యః కృత్రిమ ఫలం వ్రజే త్యక్త్వా మందారవనం కారంగం యాతి కాననం. అకృత్రిమ ఫలాన్ని పరిత్యజించి అంటే సహజమైన తన యొక్క స్వాభావికమైన సహజమైనటువంటి పదార్థము సత్యమైనటువంటి ఫలాన్ని వదిలివేసి కృత్రిమమైన ఫలాన్ని పొందేటువంటి వాడు, ఆ ఫలాన్ని పొందాలి అని కోరేటువంటి వాడు మందార వనాన్ని వదిలేసి కరంజకావనాన్ని ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే చక్కని పూలవనాన్ని వదిలేసి ముళ్ళ తోటనే ప్రవేశించేటువంటి వాడు. ఎందుకు? సత్యాన్ని వదిలి అసత్యాన్ని అనుసరించేటువంటి వాడు అని చెబుతూ ఎలాగంటే ఆత్మను పూజించడం వలన అకృత్రిమమైనట్టు, అది సహజమైనటువంటిది ఆత్మతత్వాన్ని పూజించడం. దానికి ఆది లేదు, మధ్యం లేదు, రహితం లేదు, అంటే సర్వవ్యాపకమై ఉన్నది. అటువంటిది కాబట్టి ఆత్మానందమే అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. జ్ఞానము సర్వత్రా ఉన్నది. ఏ విధంగా? సమదర్శనముతో ఉన్నది. అంటే ఆత్మౌపమ్య దర్శనము. శమము అనేటువంటివి ఆత్మ పూజ యందు ఉత్తమ పుష్పాలు అని అర్థం. ఇక్కడ ఆత్మ పూజ అనేటువంటిది ఉత్తమ పుష్పాలతో పూజింపబడినది కాబట్టి మాలిన్యరహితమై శివరూపమైన మంగళ స్వరూపమైన చిన్మాత్ర ఆత్మయందు పూజింపబడేటువంటి దైవమే అని పూజా విషయాన్ని తెలిసినటువంటి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ విధంగా అంటే ఇక్కడ బోధసామ్యం సమహీతి పుష్పాణ్యఘ్రాణి తత్ర చ శివం చిన్మాత్రమమలం పూజ్యం పూజ్య విధో విదుహు. ఈ యొక్క పూజా విషయాన్ని చక్కగా గ్రహించినటువంటి వారు మాలిన్యరహితుడు, మంగళకరమైనటువంటి విషయములతో నిండిపోయినవాడు, చిన్మాత్ర స్వరూపునే అర్చిస్తూ ఉంటారు. బోధ అంటే జ్ఞానముతో, సమత్వముతో, శాంతి అనేటువంటివే వారి యొక్క ప్రజా ప్రధానమైనటువంటి పూజా పుష్పాలు అని చెబుతూ, అంతేకాదు సమఃబోధాదిపి పుష్పే దైవ ఆత్మ యదర్చ్యతే తత్తు దేవార్చనం విద్ధి నాకారార్చామర్చనం. ఈ పుష్పత్రయమున ఈ మూడు రకాలైనటువంటి పుష్పాలలో ఆత్మదేవుని అర్చించడమే దేవార్చన. ఆకార అర్చనము ఎప్పటికీ అర్చనము కానే కాదు. ఎటువంటిది అంటే బోధ, సమత్వము, శాంతి అనేటువంటి ప్రధాన పూజా పుష్పాలు కదా. వీటిల్లో ఈ మూడు రకాలైనటువంటి పుష్పాలలో ఈ పుష్పాలతో కూడి ఆత్మదేవుని అర్చించడమే దేవతా అర్చన. అంటే ఆకారము రూపనామక్రియలతో చేసేటువంటి అర్చనము అది అర్చనమే కాదు అని చెబుతూ, ఎలాగంటే శమము అంటే జ్ఞానాదులు అనేటువంటి శమదమాదుల చేత పూజించబడేటువంటిది. అందుకే మనకి ఏమని చెప్తారు అంటే పూజా విధానంలో అహింసా ప్రథమం పుష్పం పుష్పమేంద్రియ నిగ్రహం సర్వభూత దయా పుష్పం తప పుష్పం శాంతి పుష్పం ధ్యాన పుష్పం తథైవ చ సత్యం అష్టవిధం పుష్పం విష్ణు ప్రీతికరం భవేత్. అంటే అహింసా ప్రథమం పుష్పం, ఎటువంటి హింస లేకుండా ఉండడం, ఏ హింసను చేయకుండా ఉండడమే ఆ యొక్క దేవతార్చన జరుగుతుంది. మొట్టమొదటిది అంటే మానసికమైనటువంటి హింసా స్వభావము కూడా లేకుండా ఉండడమే అది నిజమైనటువంటి అహింస. సంకల్పమాత్రంగా కూడా అవతల వారిని కటుతరంగా కూడా మాట్లాడకుండా ఉండేటువంటి విషయమే వాడు నిత్యము కూడా అహింస అనేటువంటి పుష్పము చేత దైవాన్ని పూజించేవాడే అవుతూ ఉంటాడు. రెండోది పుష్పమింద్రియ నిగ్రహం. ఏ పుష్పము అంటే ఇంద్రియ నిగ్రహము, శమము దమము. శమము అంటే అంతరింద్రియ నిగ్రహము, మనస్సు ఎటువంటి సంకల్ప వికల్పాలు లేకుండా దైవమాత్రమే అయినటువంటి ఆలోచనతో ఉండటువంటిదే శమము. దమము అంటే ఇక ఈ యొక్క మనసు యొక్క చిత్తము లేకుండా, అంటే మనసు యొక్క స్పర్శ లేకుండానే ఏ విధంగా అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలను నిగ్రహించడం. మనసు గనక దానిని ఏమాత్రము చెలింపజేయలేదు, పరమాత్మానుసంధానమే చేస్తూ ఉన్నటువంటి మనసుతో వాడు శమాన్ని సాధించినట్లే. ఆ విధంగా శమము ఉన్నది అంటే బాహ్యేంద్రియాలైనటువంటి శ్రోత్రత్వకు చక్షుజిహ్వ ఘ్రాణాలు, మరి కర్మేంద్రియాలు అయిన వాక్య వాక్కు పాణిపాద గుహ్య పాయువులు అనేటువంటివి, ఇవి మనసు యొక్క అంతఃకరణము యొక్క స్పర్శ లేకుండా అవి కదలవు. అది ఎల్లప్పుడూ కూడా జడప్రాయమైనవి. అవి చెలిస్తున్నవి అంటే దాని యొక్క మనోస్పర్శ ద్వారా మాత్రమే చెలిస్తూ ఉన్నవి. కాబట్టి అటువంటి ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది ఆ పూజ చేత నిరంతరము శమదమాదులు కలిగినటువంటి వాడు ఇంద్రియ నిగ్రహము అనేటువంటి పూ పుష్పము చేత వాడు పూజ చేసేటువంటి వాడే. మరి సర్వభూత దయా పుష్పం, సర్వభూతముల పట్ల కూడా, భూతములు అంటే ఇక్కడ పిశాచాలు దెయ్యాలు అని చెప్తారు, కానీ అది కాదు, అది లోకవాడుక. సర్వభూతాలు అంటే ప్రాణికోటి.
జీవకోటి మన ఉపాధి ఏ విధంగా ఉన్నదో ఆ ఉపాధులు కూడా ఆ అనంతమైన ఆ స్థితి నుండి జాలువారి వచ్చినవి. అయితే మమాత్మ సర్వభూతాత్మ, నాలో ఏ శుద్ధ చైతన్య స్వరూపమున్నదో దా వాటిని కదిలించేది కూడా ఆ శుద్ధ చైతన్యమే అని తన యొక్క ఆత్మను తన యందు సాక్షాత్కరింపజేసుకున్నటువంటి వాడు సర్వ జీవకోట్ల యందు కూడా పరమాత్మ తత్వాన్ని గాంచగలుగుతాడు. అంతేగాని దానికి మళ్ళీ ఇంకొక విపరీతమైనటువంటి అర్థాన్ని సేకరించుకొని ఆ యొక్క అంటే జీవజాలాన్ని, పందుల్ని, కుక్కల్ని, పాముల్ని తీసుకొచ్చి ఇంట్లో పెంచేసుకోవడం అనేటువంటిది కాదు. జీవహింస అంటే అంటే మరి మనం అనేక రకాలైనటువంటి ప్రగల్భాలతో కూడిన కొన్ని కరుణా స్వభావకపూర్వకమైనటువంటి మాటలను వచిస్తాం కానీ ఏ ప్రాణిని కూడా చంపి చంపివేసినటువంటి ఆ మాంసాన్ని తింటూ కూడా ఉంటూ అటువంటిది జీవహింస చేయడమే కదా. అంటే దానిని మేము కోయడం లేదు, మేము చంపడం లేదు అని చెప్తాం. మనలాంటి వారము అనేక మందిమి తినేవారము ఉన్నాము కాబట్టే వారు చంపి అమ్ముకుంటున్నారు. తినేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ ప్రాణులను కోసి వాళ్ళ భుక్తి గడవలేదు. ఆ ప్రాణులను కోసి చంపేటువంటి పని మానుకొని మరి వాళ్ళు మరొక పని చేపట్టుకుంటారు. కానీ ఇందులో చంపేటువంటి కబేలాకు కసాయి వానికి ఎంత ఉన్నదో తినేటువంటి వానికి కూడా అంతలో ప్రాప్తం ఆ యొక్క ఫలితం అనేటువంటిది అనుభవించవలసింది. అందుకే అక్కడ అహింస అని చెప్పింది ఎందుకు అంటే హింసా స్వభావం ఒక్కొక్కరైతే మాటలతో బాధ పెడతారు, ఒక్కొక్కరు కొట్టి ఆనందిస్తారు, ఒక్కొక్కరు అవతల వారిని అవమానించి బాధ పెడతారు, ఒక్కొక్కరు ఇంకొక రకంగా బాధ పెడతారు. ఇలా బాధ పెట్టాలి అని బాధ పెట్టకపోయినా బాధ పెట్టాలనే స్వభావం కలిగి ఉంటారు. ఈ హింసా ప్రవృత్తి ఆలోచన మాత్రంగానైనా సరే లేకుండా చేసుకునేటువంటిదే ప్రథమమైనటువంటి పుష్పం. మొట్టమొదటి దేవార్చనలో మొట్టమొదటి పుష్పం ఏంటి అంటే ఇంద్రి అది ఏది అహింస. రెండవది ఇంద్రియాలను నిగ్రహించడం. అంటే పరమాత్మ తప్ప మరొక విషయం లేదు అనేటువంటి నిశ్చయ జ్ఞానముతోటి పరమాత్మ తత్వమే నేను అనేటువంటి అంతఃకరణ దృష్టితోటి శమాన్ని సాధిస్తే శమము వెనకే దమము అనేటువంటిది కూడా చేకూరుతుంది. ఈ విధంగా తర్వాత సర్వభూత దయా పుష్పం. నాలుగవది ఏంటి అంటే సర్వభూతముల పట్ల కూడా దయ కలిగి ఉండడం. కనీసం వాటిని పోషించనవసరం లేదు, వాటికి హాని చేయకుండా వాటిని హింసించకుండా ఉంటే వాటి పట్ల మనం దయగలిగి ఉన్నట్లే. ఇంకా వీలైతే వాటికి ఏదన్నా కాస్త పదార్థమో ఆహారమో అందించడం ఇంకా దయగలిగి ఉండడం, అది దైవాన్ని అర్చించడమే. ఎందుకు ఇక్కడ ద్వితీయం నాస్తి ద్వితీయం నాస్తి అనేక పర్యాయాలు చెప్పుకున్నాం. ఏకో భిన్న ఏకో బ్రహ్మ అన్నప్పుడు ఒక్క పరబ్రహ్మ వస్తువు తప్ప రెండో వస్తువు లేదు, భిన్నత్వం అనేటువంటిది లేదు. భిన్న భిన్న రూపాలలో కనపడేటువంటిది సదయ ప్రధానాత్మే, ఆ పరమాత్మ తత్వం తప్ప మరొకటి లేదు. అన్నప్పుడు ఆ పరమాత్మ తత్వం పట్ల మనకు ఉండవలసినటువంటిది ఆ రూపాలలో ఉన్నటువంటి శుద్ధ చైతన్యము దే మనమే. ఆ మన యొక్క అంతర్గతంగా ఉండి మన దేహాన్ని కదిలించేటువంటి శుద్ధ చైతన్యమే వాటి యందు కూడా ప్రసరిస్తోంది. అంటే సర్వము కూడా నిండి ఉన్నది పరమాత్మ వస్తువే అనేటువంటి భావన, విచారణ, చింతన కలిగి ఉండడమే ఒక పుష్పంతో పూజించినట్లు. తర్వాత తపఃపుష్పం, తపస్సు. ఏ విధంగా తన యొక్క ఇంద్రియాలను తప్పింపచేయడమా, అది హఠయోగం. తన యొక్క మానసికంగా తప్పించడమా, ఆ మానసికంగా తప్పించినప్పుడు మనసు అనేటువంటిది పరిపరి విధాల పోదు. ఉండేటువంటిది ఇక్కడ రెండవ వస్తువు లేనిది, సమము కూడా కానిది, అది మాత్రమే ఉన్నది, దానికి సాటి లేనే లేనిది, దానికి అదే మేటి అయినది పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు కదా. ఆ పరమాత్మ వస్తువుని గురించి తప్పించి తన యొక్క ఇంద్రియాలను తప్పింపచేసుకొని తన యొక్క అంతర్గత నిశ్చయముతోటి పరమాత్మ తత్వం కోసం తప్పించిపోవడం అనేది అది ఒక పుష్పము, అది దేవార్చన చేసినట్లు. అంతేకాదు శాంతి పుష్పం. ఇక్కడ లో శాంతి కుదిరిన పై శాంతి అలరారు. కొంతమంది పైకి మాటలు చాలా సున్నితంగా మాట్లాడతారు. వాళ్ళ యొక్క రక్కసం, రాక్షసత్వం ఇంట్లో చూడాలి. వారు చేసేటువంటి పనివారి, వారు చేయించుకునేటువంటి పనివారి పట్ల చూడాలి వారి శాంతం. వారి యొక్క వస్తువు నష్టమైనప్పుడు వారి యొక్క మానసికమైనటువంటి శాంతి అనేది నశించి ఎలా పెళ్ళుబికుతుందో చూడాలి. అలాంటిది కాదు. శాంతి అంటే ఎప్పుడైతే అంతర్గతంగా ప్రసన్నీకరణమై రెండవ వస్తువు లేదు, సర్వేక సమస్తం వ్యాపించి ఉన్నది, సర్వాంతర్యామి అయిన సర్వసాక్షిత్వ స్వరూపంలో ప్రస్ఫుటంగా కనిపించి సర్వసత్తాక ప్రతిపత్తి కలిగిన సర్వ చైతన్య విశుద్ధ తత్వము, సర్వ వస్తువుకి కూడా చైతన్యం కలిగించేటువంటిది పరమాత్మ స్వరూపము తప్ప మరొకటి లేదు అని ఎవరైతే ఆ విషయాన్ని అనుభవ సిద్ధిని కాంచుతారో అప్పుడు వానికి లోపల శాంతి కుదురుతుంది. ఒకవేళ అవసరాన్ని బట్టి వాడు పైకి ఉరిమినట్లుగా, ఏదైనా కోరిక కోరినట్లుగా, తన యొక్క విషయాన్ని వాంఛించినట్లుగా రకరకాలుగా మాట్లాడినా వాడు ఎల్లప్పుడూ అంతర్గతంగా పరమశీతలంగానే ఉంటాడు. అటువంటి లోపల శాంతిగా ఉంటే పైకి శాంతిగా ఉంటాడు.
అటువంటి లో శాంతి కుదిరిన పై శాంతి అలరారు. అట్లా అంతర్బహిర్వ్యాపకంగా కూడా శాంతిమత్వంతో కూడి ఉండడం, ఇతరులకు హాని చేయాలనేటువంటి ఆలోచన కూడా రాకుండా ప్రసన్నంగా ఉండడం, ఉన్నదానితోనే తృప్తి పొంది ఉండడం వాడికి పరమశాంతిని కలిగిస్తుంది. కాబట్టి ఆ శాంతి ఒక శాంతి అనబడేటువంటి పుష్పంతో పూజించినట్లు. కాబట్టి ధ్యాన పుష్పం తథైవచ, ఏక ధ్యానము ఏకమైనటువంటి వస్తువు ఏంటది? పరబ్రహ్మ వస్తువు, పరమాత్మ వస్తువు, జ్ఞాన వస్తువు, అధిష్టాన వస్తువు, జ్ఞేయ వస్తువు. ఏ ఉంది అంటే అది తప్ప మరొక వస్తువు లేదు. మన అవసరాన్ని బట్టి మన సౌకర్యం కోసం అనేక పేర్లతో పిలుచుకుంటాం. కానీ పరమాత్మ తత్వము అనేటువంటిది సర్వవ్యాపకంగా మరి పిపీలకము మొదలుకొని బ్రహ్మాండం వరకు కూడా నిండి నిబిడీకృతమై సూది మోపను సందు లేకుండా సర్వము వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ తత్వం ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ తత్వాన్ని ధ్యానించడం. ఆ తత్వం సర్వం వ్యాపించి ఉంటే ఆ విధంగా ఆలోచన చేసేవాడు ఏమై ఉన్నాడు? పరమాత్మ తత్వమే అయి ఉన్నాడు. ఎందుకు? సర్వం వ్యాపించిన వాడు తన శరీరంలో లేడా? తన దేహం అది అయ్యలేదా? పంచభూతాలు దానిలో ఉత్పన్నమైనవి సర్వము కూడా పరమాత్మ స్వరూపమైతే మళ్ళీ దాను ప్రత్యేకంగా ఉంటాడా? తనను తాను ధ్యానించుకోగలిగినటువంటి వాడు ఆ పరమాత్మ స్వరూపమే తాను అని తెలిసి ఆ విధంగా ధ్యానించేటువంటి వాడు ఆ పుష్పంతో దేవార్చన చేసినట్లే అని చెబుతూ అన్నింటికంటే కూడా సత్యం అష్టవిధం పుష్పం. ఎటువంటి సత్యము అంటే ఇక్కడ మనం అబద్ధం చెప్పాం, నిజం చెప్పాం అనేటువంటి అసలు దేహాలే అబద్ధం. అసలు వచ్చిపోయేటువంటి జగత్ సంబంధమైన దేహ లోక సంబంధమైన ప్రకృతి సంబంధమైన వస్తువులు సర్వేక సమస్తం అబద్ధం. దాని యందు మనం మళ్ళీ సత్య వస్తువు అన్నప్పుడు సత్యాన్ని అనుసరించి ఉండడం. సత్యము అంటే శాశ్వతమైన నిత్య పరంజ్యోతి స్వరూపమైన నిరతిశయానంద స్థితిని పొందగలగడమే సత్యము. సత్తు శాశ్వతమైనది, నిత్యమైనది, సత్యమైనది. అటువంటి సత్తునందు నిలిచినటువంటిది మరి ఎనిమిదో రకమైనటువంటి పుష్పము చేత వాడు పూజించినట్లు. ఇక్కడ మరి అయితే అది కదా సత్య వస్తువు, ఇక్కడ మనం అబద్ధాలు ఆడవచ్చా అంటే ఈ అబద్ధాలు ఈ శారీరక సంబంధమైన సౌకర్యాల కోసం కొన్ని సుఖాలను యాచించి కోరుకొని వాటిని పరిపూర్తి చేసుకోవడం కోసం మనం అనేక రకాలైనటువంటి మోసాలు, వంచనలు, ద్రోహాలు చేస్తూ ఏ వస్తు సముదాయాన్ని అయితే సమకూర్చుకుంటున్నామో అదంతా అబద్ధజనితము. సమకూర్చుకునేటువంటిది దేని నిమిత్తం? ఈ శరీరం సుఖంగా ఉండాలి. ఈ శరీరం సుఖంగా ఉండాలి అన్నప్పుడు ఇది కూడా అబద్ధమే. ఈ సర్వము అబద్ధమైతే మిగిలి ఉన్నదేంటి అంటే శాశ్వతమైన పరమాత్మ వస్తువు, అదే సత్యం.
ఆ సత్యమునందు ఎప్పుడూ కూడా నిరతులై మగ్నులై లీనమై ఉంటారో అది ఆ శాశ్వత వస్తువుని చూస్తూ అవలోకిస్తూ వింటూ మాట్లాడుతూ తప్పిస్తూ దాని యందు లగ్నమై లీనమై ఉన్నటువంటి వాడు ఎనిమిదవ రకమైనటువంటి అంటే ఈ అష్టవిధ పుష్పాలలో వీటితో చేసినటువంటి పూజ ద్వారానే వాడు పరమాత్మ వస్తువైనటువంటి చిన్మాత్రను పొందుతాడు అని చెబుతూ ఈ విధంగా అంటే ఈ దేవార్చనా కార్యక్రమాలలో ఈ రకమైనటువంటి జ్ఞాన పుష్పాలను శమము అనేటువంటిది, దమము అనేటువంటి, జ్ఞానము అనేటువంటి పుష్పాల చేత ఆత్మదేవుణ్ణి పూజించడం ఏదైతే ఉన్నదో అదే నిజంగా దేవార్చనము అని తెలియాలి. అంతేకాని ఈ యొక్క ఆకార అర్చనము ఇలా చతుర్భుజుడు అని, లేకపోతే నాలుగు తలకాయల వాడు చతురాననుడు బ్రహ్మ అని, మూడు కళ్ళులు కలిగిన వాడు త్రి మరి త్రిలోచనుడు శివుడు అని, ఇలా ఆకార రూపంగా చేసేటువంటి అర్చనము అది నిజమైన నిండుతనాన్ని కలిగించిన పరిపూర్ణమైనటువంటి అర్చనము ఎప్పటికీ కాదు అని తెలియజేస్తూ, అంటే ఈ మూడు రకాలైనటువంటి పుష్పాలతో ఆత్మదేవుణ్ణి అంటే శమము, దమము, జ్ఞానము అనేటువంటి మూడు రకాలైనటువంటి పుష్పాలతోటి ఆత్మదేవుణ్ణి ఎవరైతే అర్చిస్తారో అది నిజంగా దేవార్చన. కానీ ఆకారాలతో కూడుకొని రూపనామ క్రియలకు చేసేటువంటి అర్చనం అర్చనము కానే కాదు. అంటే ఆత్మ చైతన్యోపాసనా రూపమైనటువంటి ఏ దేవార్చనమైతే ఉన్నదో దానిని వదిలివేయాలి. కృత్రిమమైనటువంటి దేవార్చనమున రతులైనటువంటి వారు ఏ విధంగా అంటే ఆత్మ చైతన్యోపాసనా రూపమైనటువంటి దేవార్చనాన్ని పరిత్యజించి దేవార్చనమున కృత్రిమమైనటువంటి దేవార్చనమునందు రతులైనటువంటి వారు ఎల్లకాలము కూడా క్లేశాలు కష్టాలనే పడుతూ ఉంటారు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.